హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. Friends, కందనకాయల కూర అయితే ఎప్పుడు ఒకేలా కాకుండానైతే ఈరోజు అయితే డిఫరెంట్ స్టైల్లో చేశాను. నేను ఎలా చేశాను అనేది అయితే చివరి వరకు చూసి అయితే మీకు అర్థమవుతుంది. నేను అందులో ఏమేమి వేసాను అనేది కూడా మీకు అర్థమవుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి ఈ వీడియో అయితే. ఈ రోజు అయితే కందనకాయల కూర అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్, ఓకేనా. ఇంట్లో నచ్చకపోతే హోటల్లో తెచ్చుకొని తింటాం, హోటల్కి వెళ్ళి తింటాం కదా. అలా కాకుండానైతే ఇంట్లో కూడా ఎంత టేస్టీగా కూడా చేసుకొని తినొచ్చు అనమాట. నేను ఎలా చేశాననేది చివరి వరకు చూడండి. ఫస్ట్ అయితే కందనకాయలు అయితే బాగా కడుక్కున్న, నీసు వాసన అనేది రాకుండా అయితే ఉప్పు వేసి ఒక నిమ్మకాయ వేసేసి బాగా కడుక్కొని పక్కకు పెట్టేసుకున్న తర్వాత అయితే ఇందులోకి అయితే ఒక మూడు పావులు అయితే ఆయిల్ తీసుకున్నాను. మూడు పావులు కాదు, ఒక నాలుగు పావులు అయితే ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ ఉంటే కొంచెం టేస్టీగా ఉంటుందని చెప్పి అయితే ఆయిల్ అయితే ఎక్కువ తీసుకున్నాను. బాగా కాగిన తర్వాత అయితే కొంచెం తాలింపు గింజలు వేసేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అయితే పెద్ద సైజు ఉల్లిగడ్డలు అయితే ఒక నాలుగు ఉల్లిగడ్డలు తీసుకున్నాను. ఎందుకోసం అయితే నాలుగు ఉల్లిగడ్డలు తీసుకున్నాను, గ్రేవీ ఎక్కువ వస్తుంది అనమాట. ఉల్లిగడ్డలు వేస్తే గ్రేవీ ఎక్కువ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఉల్లిగడ్డలు వేస్తే టేస్ట్ ఉండదని చెప్పి కొంతమంది అనుకొని నాన్ వెజ్లో స్కిప్ చేస్తారనమాట. అలా కాదు, ఏ కూరలైనా ఉల్లిగడ్డలు అనేది ఎక్కువ వేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కూడా బ్రౌన్ కలర్లో వచ్చిన దాకా ఉల్లిపాయలు అనేది బాగా వేయించుకోవాలన్నమాట. వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అవి బ్రౌన్ కలర్ వచ్చి వేగిన దాకా ఫ్రై అయిపోయిన తర్వాత కందనకాయలు అనేది వేసాను అనమాట. అది బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం పసుపు అనేది వేసాను. ఈరోజైతే నేనైతే కందనకాయలు ఒక్కటే తెచ్చాను. లివరు అలాగే గుండెకాయలు కూడా వేస్తారనమాట అందులో. అవన్నీ తేకుండా ఒక్క కందనకాయలు మాత్రమే తీసుకొచ్చాను అనమాట. ఎప్పుడు లివర్ ఇందులో వేస్తే ఏమవుతుందంటే పీ గుజ్జు ఇది లివరు మెత్త మెత్తగా ఉంటాయి కాబట్టి అయితే మొత్తం పీసులు పీసులు అయ్యేది, అంత టేస్టీగా ఉండదు కర్రీ. అయితే ఒక్కటే తెచ్చుకు తీసుకొచ్చాను. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆయిల్ అనేది పైకి వచ్చిన దాకా బాగా ఫ్రై చేసుకొని అందులో ఒక పావు కిలో అయితే దొండకాయ వేసుకున్నాను. అది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ఏంటి మూడు టమాటాలు వేసుకున్నాను. ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా చూడండి, నాన్ వెజ్ కర్రీలో కానీ వెజ్ కర్రీలో కానీ పచ్చిమిరపకాయలు అనేది వేస్తే మాత్రం ఎందుకు ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. నేను పచ్చిమిర్చి అయితే లాస్ట్కి వేసాను, ఎందుకంటే ఆ పచ్చిమిర్చి కందనకాయ అన్నాల్లో పెట్టుకొని తింటే అయితే అబ్బా అసలుకి చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఏ హోటల్ కూడా పనికిరాదు ఫ్రెండ్స్. నిజంగా మనం ఇష్టంగా చేస్తే మాత్రం పిల్లలు ఇష్టంగా తింటారు, ఇంట్లో ఉన్నటోళ్ళు కూడా ఇష్టంగా తింటారు, మనం కూడా చాలా ఇష్టంగా తింటాం. ఇది నచ్చకుండా వండి అబ్బా మన ఇంట్లో వండేది బోర్ అనిపిస్తుంది, హోటల్ పోయి తినాలా అనే కాకుండానైతే మనం మనస్ఫూర్తిగా పెట్టి వండితే ఇష్టంగా ఉంటుంది అనమాట. ఏ కర్రీ కూడా అంత టేస్టీగా ఉంది. ఈరోజైతే కూర అయితే నిజంగా ఫ్రెండ్స్ నేను చెప్తున్నాను కదా, అదిరిపోయింది అనమాట. చాలా బాగుంది. రెస్టారెంట్లో తిన్నా కూడా అంత టేస్ట్ ఉంటుందో లే ఉండదనమాట. ఓకేనా, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.